అబిడ్స్ తిలక్ రోడ్లోని తెలంగాణ సారస్వత పరిషత్లో మనం ఫౌండేషన్ అంతర్జాతీయ సేవా సంస్థ అవార్డులు ప్రదానోత్సవ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ మనం ఫౌండేషన్ చైర్మన్ అడ్వకేట్ డాక్టర్ కె చక్రవర్తిని పలు సంఘాల అధ్యక్షులు గజమాలతో ఘన సత్కారం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా మనం ఫౌండేషన్ ద్వారా వివిధ రాష్ట్రాల్లోనూ విదేశాల్లో బడుగు బలహీన వర్గాలకు, పేదలకు ఆర్థిక సహాయ సహకారాలు అందించడం, సేవా సంస్థలను గుర్తించి పురస్కారాలు అందిస్తున్నారని, డైనమిక్ స్వచ్ఛంద సేవకుడుగా పిలువబడుతూ ప్రపంచ దేశాలలో తెలుగు రాష్ట్రాల కీర్తి ప్రతిష్టను కొనియాడాలా చేస్తున్న చక్రవర్తిని గౌరవించడం సంతోషదాయకమని డాక్టర్ కోడి తాతారావు అలియాస్ కిషోర్ అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ కార్యవర్గ సభ్యులు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువు దైవజ్ఞ శర్మ, మాజీ మంత్రి డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి, డాక్టర్ కోడి కిషోర్, కె సీత, అలీఖాన్, కె భాస్కర్ గుప్తా, అర్చన, మల్లేపల్లి వెంకట్రావు, సినీ ఆర్టిస్ట్ సురేష్, సావిత్రి పట్నాల పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా కన్నుల పండుగగా ఈ వేడుకని చాలా చక్కగా నిర్వహించారు. సార్కి ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి సార్, ఎందుకంటే అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి. ఇచ్చే పెద్ద పెద్ద ట్రోఫీల మీద, నంది అవార్డ్స్ మీద, తర్వాత ఆ, ఇచ్చే ప్రతి ఒక్క మెడల్ మీద అందరూ మీ వైపే చూస్తున్నారు. సో చాలా చాలా సం సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ టైం ఇలాంటి బయట సభలకు రావటం, అండ్ that ఇంత ఆర్గనైజ్డ్గా వ్యవహరించి ప్రతి ఒక్కరిని కూడా, చిన్న పెద్దలు అందరినీ కూడా, ఎవరిని ఒకరిని ఎక్కువ చేయకుండా ఒకరిని తక్కువ చేయకుండా అందరినీ చాలా బాగా ప్రేమగా మీరు వారిని అక్కును చేర్చుకున్నారు, వారిని గౌరవించుకున్నారు. ఏ ఒక్కరిని వే- వదిలేయకుండా ప్రతి ఒక్కరిని కూడా మీరు చాలా బాగా ఆ, పిలిచినందుకు గౌరవించి సత్కరించారండి. మే- నేను నా కుటుంబం ఇక్కడ ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతమందితో కలిసి మీ అందరి ఆ, ఆశీర్వాదంతో ఇంకా నేను కూడా ఈ మీ మహాసాగరంలో ఒక డ్రాప్ ఇన్ the ocean అవ్వాలని ఆశపడుతున్నాను. I wish you all the best. ఇంకా many more awards and rewards in future also.
ఆశీర్వదించండి.
The boss of the bosses, the one and only legend. The legend of Manam Foundation is not an ordinary.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.